యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును స్వస్థత కలిగించేవాడు. ఏమిచ్చేవాడు ఆయన? తలంపులతో చెడిపోతూ చెడిపోతూ జీవితంలో ప్రతిరోజు అలిసిపోతున్న వారు ఎందరో ఉన్నారు. యవనస్తులు ఎక్కువ. ఇంకా యవనస్తులు అనుకున్నా కానీ ఈనాడు లోక కోరికలు కలిగిన వారు అనేకులు ఉన్నారు. వారి తలంపులతో పాపం పాపం పాపం. యేసుప్రభు ఒక మాట చెప్పాడు. యేసుప్రభు చెప్పాడు, మోహసూపును చూసిన క్షణమే నువ్వు వ్యభిచారి అన్నాడు మత్తయి సువార్తలో. ఆ విధంగా మనం చూసినప్పుడు ఎంతోమంది స్వస్థత లేకుండా జీవిస్తున్నారు. కానీ నా ప్రభు సెలవిస్తున్నాడు, ఆ తలంపులకు హృదయమునకును మీ తలంపులకును. హృదయములో హృదయం ఎలాంటిదట? హృదయం ఎలాంటిది చెప్పాలి? ఘోరమైన వ్యాధి కలది. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగాక. ఏ వ్యాధి కలది? అది బహువ్యాధి కలది. ఆ హృదయంలో 13 విషయాలు ఉంటాయి, బహుషడ్డి ఉంటాయి. మార్కు సువార్త 7:21 రాసుకునే చదవనవసరం లేదు. కనుక దేని బళ్ళారా హృదయం యొక్క స్థితి నుంచి, అందుకే 8 అందులో హృదయం బహు ఘోరమైన మోసకరమైనది. దేనికంటే మోసకరమైనది? ఈ మోసకరమైన దానికి అన్నిటికన్నా మోసకరమైనది అది ఘోరమైన వ్యాధి కలది. అది కోరుకునే కోరిక, అది ఆశించే ఆశ, అది శరీరమును మనసును దోసుకొని మనిషిని కృంగజేసి దేవునికి విరోధంగా నడిపించేది ఈ హృదయం. ఫస్ట్ ఏంటంటే మనస్సు. ఈ మనస్సు యొక్క ఉద్దేశం ఏది, ఏ మనస్సు అయితే కంట్రోల్ అవుతుందో ఆ హృదయం కంట్రోల్గా ఉంటుంది. మనసు అది కోరుకున్నట్టుగా మనము ఓ ట్రాన్స్ఫార్మర్ పెడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన చర్చి మీద ఒక ట్రాన్స్ఫార్మర్ ఉన్నది, ఎక్కడో ఉత్పత్తి అవుతుంది, ఇక్కడ స్టాక్ అవుతుంది. అక్కడ నుంచి రిలీజ్ చేస్తే యూదుల ఇట్ల కానీ మన ఇళ్ళకి కానీ మన చర్చిలకు అంటే ఏదైనా వరకు ఉత్పత్తి అవుతుంది. అంటే హృదయం ఒక ట్రాన్స్ఫార్మర్ లాంటిది. మనసు కోరుకునే ప్రపంచంలో అనేక విషయాలు తీసుకొచ్చి దీంట్లో స్టాక్ చేస్తుంది. ఈ స్టాక్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే కరెంటు ఉత్పత్తి చేస్తుంది, ఇది చెడిపోటకి ఉత్పత్తి చేస్తుంది. అందుకనే బహు ఏమైంది, అది వ్యాధి కలది. ఈ వ్యాధిని ఏం చేస్తున్నాడు? స్వస్థ పరిశోధను. ఆమేన్. ఎంతమంది కావాలో విద్యావంతులు, గొప్ప గొప్ప వారు కూడా ఈ సమయంలో వాక్యం వింటున్నారు కదమ్మా. ఎంతోమంది వింటున్నారు ప్రభువుని బట్టి. ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని యొక్క పరిశుద్ధతను బట్టి మీ గ్రామంలో విడిపింపబడుతున్నప్పుడు మీరు కూడా వింటున్నారు. ప్రభుని నమ్మినా నమ్మపోయినా ప్రభుని విశ్వాసం అందు దేవుని సేవకుల దేవుడును నమ్ముతూ ఇప్పుడు ఆశతో చూస్తున్న వారు ఉన్నారు కదా. ఆయన మాటను గైకుంటూ ఉంటున్నారు కదా. ఈ 8 గంటల టైంలో మీరు టీవీలు బంద్ చేసి వాక్యం వింటున్న వారు ఉన్నారు కదా. చాలా సంతోషం విషయం, చాలా సంతోషం. దేవుడు నిన్ను కనికరించేవాడా.
అందుకని హృదయాన్ని పట్టిన వ్యాధి, ఘోరమైన వ్యాధి, క్రీస్తు యేసు దాన్ని తొలగించడం కోసమే ఆయన వచ్చినవాడు. ఆమేన్. అందుకని మీ హృదయం.